అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. 5వ అధ్యాయము 9వ వచనము చదివి ధ్యానం చేసుకుందాం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము ఈ సమయంలో నీ సన్నిధి మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ మైకు ద్వారా వింటున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. నీ మాటలు బయలుదేరుతుండగా అనేకుల హృదయాలు తాకుట కృప దయచేయండి. వారు కూడా మార్పు చెంది మారు మనసు పొంది రక్షించబడి నీ రాజ్య వారసులుగా చేయబడినట్లు కృప దయచేయమని, ఈ నీ మాటలు మాకు అర్థమయ్యేటట్టు మీరు బోధించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఇందులో ఒక ప్రశ్న మనకు కనిపిస్తుంది. ఏమిటి ఆ ప్రశ్న అనగా, నీవు ఏ ఫలము కలిగి ఉన్నావు? నీవు ఏ ఫలము కలిగి ఉన్నావు? ఈ దినమున మనము ఫలములను గురించినటువంటి సంగతులు కొన్ని లేదా ఒక 5 మనము ఆలోచన చేద్దాం. మొదటి ఫలము వెలుగు ఫలము. మొదటి ఫలము వెలుగు ఫలము.
రెండవదిగా ఆత్మ ఫలము. రెండవదిగా ఆత్మ ఫలము. మూడవదిగా మంచి ఫలము. మూడవదిగా మంచి ఫలం. నాలుగవదిగా కాని ఫలము. నాలుగవదిగా కాని ఫలము. ఐదవదిగా పరిశుద్ధ ఫలం. ఐదవదిగా పరిశుద్ధ ఫలం. మీరు వినాలి, చదవాలి, గ్రహించాలి. ఈ ఐదు ఫలాల్లో నీవు ఏ ఫలము కలిగి ఉన్నావో దాన్ని నీవు పట్టుకోవాలా, దాన్ని నీవు గ్రహించాలా. ఈ ఐదు ఫలాల్లో నేను ఈ ఫలము కలిగి ఉన్నాను, ఈ ఫలము నాకు సరిపోతుంది, ఇలాగ ఉన్నాను అని మీకై మీరే గ్రహించేవారుగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. మొదటి ఫలము గురించి మనము చదివినాం. ఆ ఫలము ఏమిటంటే వెలుగు ఫలము అని వ్రాయబడింది. వెలుగు ఫలము అనగా దానికి ఆపోజిట్గా చీకటి ఫలం కూడా ఉంటుంది అని మనకు అర్థమవుతుంది. ఏమిటి చీకటి ఫలము? వచనం 8. 8వ వచనంలో మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు అని ఉంది. మునుపు మీరు లేదా మీరు పూర్వమందు చీకటై ఉంటిరి అన్నమాట ఉంది. పూర్వము చీకటి, ఇప్పుడేమో వెలుగు. పూర్వము అనగా దేవుణ్ణి ఎరగటువంటి దినాలు. దేవుణ్ణి ఎరగని దినాలన్నీ కూడా పూర్వము లేదా చీకటి దినాలు, అంధకార దినాలు అని మనకు అర్థమవుతుంది. అప్పుడు ఈ విధంగా మనము కూడి వచ్చే వాళ్ళం కాదు, ఈ విధంగా కూర్చునే వాళ్ళం కాదు, ఈ విధంగా ప్రార్థించే వాళ్ళం కాదు, ఈ విధంగా పాటలు పాడే వాళ్ళం కాదు, ఈ విధంగా వాక్యాన్ని తీసి చదివే వాళ్ళం కాదు. అది ఏ కాలము అంటే అది పూర్వకాలం, అది చీకటి కాలం, అది అంధకార కాలము అది.
అయితే అన్నమాట మనకు కనిపిస్తుంది. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము అన్నమాట ఉంది. వెలుగు ఫలము అనగా మంచితనము. ప్రతి మానవునిలో ఏముండాలంటే మంచితనము ఉండాల. మంచి అనిపించుకోవడానికి కొన్ని ఏండ్లు పడుతూ ఉంది, చెడు అనిపించుకోవడానికి ఒక్క సెకండు చాలు. మంచివారు అనిపించుకోవడానికి చాలా ఏండ్లు పడుతూ ఉంది, చెడ్డవాడు అనిపించుకోవడానికి ఏం లక్కరలే, నిమిషాలు చాలు, నిమిషాలు చాలు. కాబట్టి సమస్త విధములైన మంచితనమును, నీతి, సత్యమును వాటిలో కనబడుచు ఉంది. వెలుగు ఫలము దేంట్లో కనిపిస్తుంది? వెలుగు ఫలము దేంట్లో కనిపిస్తూ ఉంది? ఒకటవది మంచితనములో, రెండవది నీతిలో, మూడవది సత్యమును వాటిలో కనబడుతూ ఉంది, కనబడుతూ ఉంది. వెలుగు సంబంధులకు చీకటి సంబంధులకు చాలా తేడా కనిపిస్తుంది. వెలుగుకు చీకటికి ఏమాత్రము పొత్తు కుదరదు. వెలుగున్న చోట చీకటి ఉండనే ఉండదు. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు, చీకటికి తావు లేదు, చీకటికి తావు లేదు. కాబట్టి వెలుగు ఫలము ఫలించేటువంటి వాళ్ళు వారు మంచితనం కలిగి నీతి గలవారై సత్యమను వాటిలో కనబడేటువంటిది వెలుగు అనే మాట కనిపిస్తూ ఉంది. ఇది వెలుగు సంబంధాల గురించి రాయబడిన మాట. అక్కనే ఇంకో మాట రాయబడింది చూడండి 10వ వచనములో, గనుక ప్రభువు కేంద్రి ప్రతి ప్రియమైనదో
ప్రభువుకేది ప్రీతికరమైనదో
గనుక ప్రభువుకేది ప్రీతికరమైందో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అన్నమాట ఉంది.
పరీక్షించు, వెలుగు సంబంధుల వలె
వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి, వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. వెలుగు సంబంధులకు చీకటి సంబంధులకు తేడా మనం చూస్తాం. వెలుగు సంబంధులు తొట్టుపడరు, చీకటి సంబంధులు త్రొట్టు పడతారు.
వెలుగులో సమస్తము కనిపిస్తూ ఉంది. వెలుగులో సమస్తము కనిపిస్తూ ఉంది. దేవునికి ఏది ప్రీతికరము అంటే వెలుగు సంబంధులే, వెలుగు కలిగిన వాళ్ళు మాత్రమే ఆయనకు ఇష్టమైన వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు అనే మాట కనిపిస్తుంది. కాబట్టి మనము వెలుగు సంబంధులమా చీకటి సంబంధులమా అనేది గుర్తుంచుకోవాలా. ఇది మొదటి మాట. ఇక రెండవదిగా మనము ఆలోచన చేస్తే చూడండి, రెండవదిగా గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం.
అయితే ఆత్మఫలమేమనగా
అయితే ఆత్మఫలమేదనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
చాలు. ఇందులో మనకు కనిపించే మాట ఏమిటంటే ఆత్మ ఫలము అనే మాట ఉంది. ఆత్మ ఫలము. ఈ ఆత్మ ఫలము అనే దానికి ఎన్ని ఉన్నాయి? దానికి సంబంధించినవి మనము ఇందులో చూస్తాం. ఆత్మ ఫలమేమనగా అంటే ఆత్మ ఫలము, ఆత్మ ఫలాన్ని వెంబడించేటువంటి కొన్ని గుణగణాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అవేవనగా ప్రేమ ఒకటి. ఆత్మ ఫలము ఫలించే వారిలో ఏముంటుందంటే మొట్టమొదటిగా ప్రేమ ఉంటుంది. ప్రేమను గురించి కొరింథీ మొదటి పత్రిక 13వ అధ్యాయం అంతా కూడా మనము చూస్తాం. పౌలు రాశాడు ప్రేమను గురించి. యేసు ప్రభు కూడా అందరినీ ప్రేమించినాడు, ఏ భేదము లేదు, అందరినీ ఆయన ప్రేమించినాడు. ఆయనలో ప్రేమ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఆత్మ ఫలమేమనగా ఒకటవది ప్రేమ, రెండవది సంతోషము అనుంది. రెండవది సంతోషం. ఎవరు సంతోషంగా ఉంటారు, ఎవరు ఆనందంగా ఉంటారు అంటే ఫలాలు ఫలించినటువంటి చెట్టును చూస్తే సంతోషము, ప్రేమ, సంతోషం అనేది మనకు అర్థమవుతుంది. సంతోషం. మూడవదిగా సమాధానము అన్నమాట ఉంది. వారికి సమాధానం ఉంటుంది. నాలుగవదిగా దీర్ఘశాంతం, వారికి శాంతం ఉంటుంది. ఐదవదిగా దయాళత్వము, వాళ్ళు దయగల వాళ్ళు. ఆరవదిగా మంచితనం, వారు మంచిగా జీవించే వాళ్ళు.
ఏడవదిగా విశ్వాసం, వాళ్ళు విశ్వాసులు. ఎనిమిదవదిగా సాత్వికం, వారిలో సాత్వికం ఉంటూ ఉంది. ఇక చివరిగా చూసినప్పుడు మనము ఆశ నిగ్రహము అనే మాట కనిపిస్తుంది. ఆత్మ ఫలానికి ఇన్ని తోడుగా ఉన్నాయి. ఆత్మ ఫలము ఫలించేటువంటి వాని జీవితంలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము, ఇవన్నీ కూడా ఆత్మ వెంబడి ఉండేటువంటివి అనేది మనకు అర్థమైనటువంటి సంగతులు ఇందులో కనిపిస్తాయి. ఆత్మ ఫలమేమనగా అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి ఇది రెండవది. వెలుగు ఫలము ఒకటి, రెండవదిగా ఆత్మ ఫలము అని కనిపిస్తుంది. ఇక మూడవదిగా చూస్తే చూడండి, మూడవదిగా మత్తయి సువార్త 7వ అధ్యాయానికి రండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 16వ వచనం చూద్దాం.
వారి ఫలముల వలన
వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు.
మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష
ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజురు పండ్లైనను కొయ్యుదురా?
పల్లేరు చెట్లను అంజూరపు అలాగుననే.
చాలు. మరొక వచనం చూడండి, 20 వచనం కూడా చదువుకుందాం. 20 వచనం కూడా, కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు అనే మాట ఉంది. ఈ రెండు వచనాల్లో కనిపిస్తున్న మాట మనం ఆలోచన చేద్దాం. మూడవదిగా మంచి ఫలము అని వ్రాయబడింది. ఏమిటి మంచి ఫలము? ఏమిటి మంచి ఫలము? చూడండి, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజుర పండ్లైనను కోయుదురా అన్నమాట ఉంది కదా. తర్వాత కాబట్టి మీరు వారి ఫలము వలన వారిని తెలుసుకొందురు అన్న మాట ఉంది. మంచి ఫలము గురించి బైబిల్ మనకు చెప్తూ ఉంది. మంచి ఫలాన్ని అందరు ఇష్టపడతారు. మంచి ఫలమునే అందరూ కొనడానికి ఇష్టపడతారు. చెడిపోయిన దాన్ని, పుచ్చుపట్టిన దాన్ని, ఏర్పరిచిన దానిలను ఎవరు కొనుక్కోవడానికి ఇష్టపడరు. వాటి మీద ఎవరికి దృష్టి ఉండదు. వాటిని కొనాలా అనే ఆశ ఎవరికి ఉండదు. మంచి ఫలమునే కోరుకుంటారు. మంచి మంచి వాటిని మనము కొంటాం, ఏరుకుంటాం.
అందుకే ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లు ఎవరైనా ఏరుకుంటారా, కోస్తారా? అది కుదరదు. పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోస్తారా? కోయరు. ముండ్ల పొద, పల్లేరు చెట్లను అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి వీటిలో ఎవరు పండ్లు కోయరు. మంచి చెట్టుకే ఉన్న ఫలాలు మాత్రమే కోస్తారు. అవి తినడానికి పనికొస్తాయి, అమ్మడానికి పనికొస్తాయి, పలు విధాలుగా ఆ పళ్ళు ఉపయోగపడతాయి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందును బట్టి మీరు వారి ఫలము వలన వారిని తెలుసుకుంటారు. మంచివారెవరో చెడ్డవారెవరో వాటి ఫలం వలన మీరు తెలుసుకొందురు, మీకు అర్థమవుతుంది అని ఆయన చెప్పినట్టుగా ఈ వచనం మనం గుర్తు చేస్తూ ఉంది. నేను కొన్ని విషయాలు ఇక్కడ మీకు గుర్తు చేస్తాను చూడండి. వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుందరంటే, ఇందులో కొంతమంది అబద్ధ ప్రవక్తలు బయటికి నీతిమంతుల్లా కనిపిస్తారు. అబద్ధ ప్రవక్తలు బయటికేమో నీతిమంతుల్లా కనిపిస్తారు, కానీ ఆంతర్యములో వారు క్రూరమైన తోడేండ్లు, క్రూరమైన తోడేండ్లు, వాళ్ళు క్రూరమైన తోడేండ్లు. కొన్నిసార్లు వారి ఫలముల వలన వారిని గుర్తించవచ్చు, వారి మాటల వలన, వారి ఫలముల వలన వారిని గుర్తించవచ్చు. అబద్ధ బోధకుని ఫలాలు, చెడు గుణలక్షణాలు అవి అతని అనుచరుల జీవితాల్లో ప్రతిఫలిస్తాయి అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఈ మాటలు మనకు యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. 5-6 వచనాల్లో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. వారెవరనగా అనే మాటతో మనం ప్రారంభం చేద్దాం. వారెవరనగా అంటే ఒకటవదిగా తమకు అన్ని తెలుసునని చెప్పుకునే క్రైస్తవులు వారు దేవుని వాక్యం మీద కంటే తమ వ్యక్తిత్వాల మీద ఎక్కువ భక్తి కలిగి ఉంటారు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. వారు సృష్టికర్త కంటే ఆయన సృజించిన జీవులను మరి సృష్టించిన జీవరాశుల మీదని వారి దృష్టి ఉంటుంది అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. రెండవదిగా వారు దేవుని ఘనత మహిమల కంటే తమ కోరికలనే వారు నెరవేర్చుకునే విషయంలో అధిక శ్రద్ధ కలిగి వారు ఉంటారు అని కూడా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక మూడవదిగా మానవ బోధలు, సాంప్రదాయాలు దేవుని వాక్యాన్ని వ్యతిరేకంగా వాళ్ళు వ్యతిరేకించినటువంటి వాళ్ళుగా మనకు కనిపిస్తారు.
నాలుగవదిగా దేవుని వాక్యం మించి సలహాలపై ఆధారపడి ఉండడానికి బదులు వారు మతానుభవాలను, మానవతీతల మరి ప్రత్యక్షతలను వారు వెతికేటువంటి వారుగా ఉంటారని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఐదవదిగా సరైన సిద్ధాంతాన్ని వారు సహింపలేరు. సరైన సిద్ధాంతాన్ని వారు సహింపలేరు. స్వచ్ఛమైన వాక్యాన్ని వారు సహింపలేరు. వీరే ముండ్ల పొదలలో ఉన్నవారు, పల్లేరు చెట్టులో ఉన్నటువంటి వీరు అనే సంగతి దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి మంచి ఫలము, మంచి ఫలము, మంచి ఫలాన్ని అందరూ కూడా ఇష్టపడతారని మనం ముందే చెప్పుకున్నాం. ఇక నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే కాని ఫలము అన్నమాట మనకు కనిపిస్తుంది. నాలుగవదిగా కాని ఫలం. ఏమిటి కాని ఫలము? చూడండి, ఇదే మత్తయి సువార్త 7వ అధ్యాయమే 17వ వచనం. 17వ వచనములో అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలము ఫలించును అన్నమాట వ్రాయబడింది. మంచి చెట్టు మంచి ఫలం ఫలిస్తుంది, కాని చెట్టు చెడ్డ చెట్టు కదా, పనికిరాని చెట్టు, పనికిరాని చెట్టు కాని ఫలాలు ఫలిస్తుంది అన్నమాట. కాని ఫలం, కాని ఫలము ఫలించే చెట్టు అది ఏమి చెట్టు అది కదా? ఏమి చెట్టు అంటే అది పనికి మాలిన చెట్టు అన్నమాట ఉంది. పనికి మాలిన చెట్టు. ఈ చెట్టు పనికి మాలిందబ్బా కదా, పనికి మాలిన చెట్టు కాని ఫలాలను ఫలిస్తుంది. ఫలించాల్సిన ఫలం ఫలించదు, కానీ ఫలించరాని ఫలములు ఫలిస్తుంటుంది. ఈరోజు ఒక చెట్టును గమనిస్తే ఆ చెట్టుకు కాయాల్సిన కాయ కాదు అది. అది చూడ్డానికేమో అది మంచి చెట్టే, కానీ కాయ మాత్రం వేరే రకంగా కనిపిస్తూ ఉంది. చెట్టు మంచిదే కానీ కాయ మాత్రం వేరే రకంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ రాయబడిన మాట, మంచి చెట్టు మంచి ఫలము ఫలిస్తుంది, పనికి మాలిన చెట్టు కాని ఫలాలు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు. మంచి చెట్టు కాని ఫలాలు ఫలింపనేరదు.
పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. అర్థమవుతుంది కదా? మంచి చెట్టు కాని ఫలాలు ఫలింపదు. పనికి మాలిన చెట్టు మంచి ఫలాలు ఫలించడానికి వీలు కాదు. పనికి మాలిన చెట్టుకు పనికి మాలిన పనులే ఉంటాయి, మంచి చెట్టుకు మంచి ఫలాలే ఉంటాయి అనేది అర్థమవుతుంది. మరి నువ్వు మంచి చెట్టువేనా, పనికి మాలిన చెట్టువా? మంచి చెట్టు అయితే మంచి ఫలాలు ఫలిస్తావు. పనికి మాలిన చెట్టు అయితే కనుక నీలో నుంచి పనికి మాలిన పనులే కనిపిస్తాయి. ఇక చివరిగా చూడండి, ఐదవదిగా దేవుని వాక్యం చెప్తున్న మాట రోమీయులకు రాసిన పత్రిక 6:22. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వచనము చదువుదాం. 6:22వ వచనం. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, ఐదవదిగా మనం చదువుకున్నాం. ఏమిటి ఐదవదంటే, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున, పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము అన్నాడు. ఎవరు ఫలిస్తారు పరిశుద్ధమైన ఫలము? పరిశుద్ధ ఫలము ఎవరు ఫలిస్తారంటే పాపము నుండి విమోచింపబడిన వారు, రెండవది దేవునికి దాసులైన వాళ్ళు మాత్రమే. పాపం ఒప్పుకున్న వాళ్ళు, పరిశుద్ధంగా జీవించే వాళ్ళు, పాపము నుండి విమోచన, దేవునికి దాసులైన వాళ్ళు, వీరు మాత్రమే పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం, దాని అంతము నిత్య జీవం అన్నమాట ఉంది. దాని అంతం నిత్య జీవం. పరిశుద్ధ ఫలం ఫలించేవాడు నిత్య జీవాన్ని పొందుతాడు. పరిశుద్ధంగా జీవించేవాడు నిత్యరాజ్యం చేరుతాడు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడని దేవుని వాక్యం చెబుతూ ఉంది. పరిశుద్ధ ఫలమే నిత్య జీవానికి తీసుకొని వెళ్తూ ఉంది. పరిశుద్ధమైన ఫలం అని వాక్యం చెబుతుంది. 23వ వచనంలో ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. పాపం వలన వచ్చు జీతం మరణం. పాపం చేస్తే జీతం మరణం.
అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు మనకు నిత్య జీవము ఆయన మనకు అనుగ్రహించినాడని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. మంచిది, మనము 5 విషయాలు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఎవరికి వాళ్ళం పరిశీలన చేసుకుందాం. నీవు ఏ ఫలము కలిగి ఉన్నావో, నీలో ఏ ఫలముందో దాన్ని నీకు నువ్వే గుర్తుపట్టాలా. ఒకటో మాట ఏం చెప్పుకున్నాం మనం? వెలుగు ఫలము అని చెప్పుకున్నాం. వెలుగు ఫలం అని చెప్పుకున్నాం. నీలో వెలుగు ఫలముందా? లేదా ఇంకా అంధకారంలో ఉన్నావా? చీకట్లో ఉన్నావా? ఇంకా పూర్వపు స్థితిలోనే ఉన్నావా? వెలుగు ఫలం. రెండోది చెప్పుకున్నాం మనము, ఆత్మ ఫలం అని చెప్పుకున్నాం. ఆత్మ ఫలము అనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, మంచితనము, దీర్ఘశాంతము కదా, సాత్వికము, ఆశా నిగ్రహము ఇట్లా కనిపిస్తాయి. కాబట్టి ఆత్మఫలము. మూడవదిగా మంచి ఫలము. మంచి చెట్టు మంచి ఫలం ఫలిస్తుంది, కాని చెట్టు, పనికిమాలిన చెట్టు కాని ఫలాలు ఫలిస్తుంది. నాలుగవదిగా కాని ఫలము అన్నమాట కనిపిస్తుంది. ఐదవదిగా పరిశుద్ధ ఫలం అన్నమాట ఉంది. ఎవరికి వాళ్ళు మోకరించి, ఎవరికి వాళ్ళు మోకరించి నువ్వు ఏ ఫలం కలిగి ఉన్నావో ఒక్కసారి నిన్ను నువ్వే పరిశీలన చేసుకో. ఎందుకంటే ఇక ఇది చివరి దినం, చివరి గడియల్లో మనం ఉన్నాం, చివరి సమయంలో మనం ఉన్నాం. కాబట్టి మన జీవితంలో వెలుగు ఫలమా, మన జీవితంలో ఆత్మఫలమా, మన జీవితంలో మంచి ఫలమా, మన జీవితంలో కాని ఫలాలా, మన జీవితంలో పరిశుద్ధ ఫలమా, ఏ ఫలముందో నిన్ను నీవే పరిశీలన చేసుకో, పరీక్షించుకో, ప్రభుతో మాట్లాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. తల వంచి ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.